స్వస్తి न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం శన్నో మిత్రస్యం వరుణః, శన్నో భవత్పర్యమాం, శన్న ఇంద్రో బృహస్పతిః, శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో, త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి, వదిష్యామి, సత్యం వదిష్యామి, తన్మామవతు తద్వక్తారమవతు, అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సాధనం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తాయాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహతాం ధ్రువం ధ్రువే మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతుభేషపదే శంచతుష్పదే గోతం షట్చ భవ్యం ఉదామృతస్యేషానः అన్నేనాతిరోహతి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అస్య యజమానస్య.
శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ మనకు ఇక్కడ పరిపాలనా సౌలభ్యం కోసం ఆదోని ఎక్కువగా పాపులేటెడ్ నియోజకవర్గం కాబట్టి దీన్ని ఎప్పటి నుంచో వస్తున్నటువంటి డిమాండ్ మేరకు ఆదోని మండలాన్ని 1 మరియు 2 అని రెండు మండలాలుగా నిన్న ఉత్తర్వులు వెలువరించడం జరిగింది. ఆదోని పాత తహసీల్దార్ ఆఫీసు 24 గ్రామాలు ఉంటాయి. కొత్తగా ఏర్పడినటువంటి ఆదోని 2 నందు 22 గ్రామాలు ఉంటాయి. నోటిఫికేషన్ ద్వారా వాటిని తెలియజేసినారు. దానికని చెప్పేసి మనకు యుద్ధ ప్రాతిపదికన ఈ రోజు నుంచి అంటే 31 నుంచే ఇది అమల్లోకి రావాలని పెద్దలు ఆదేశించడంతో జిల్లా యంత్రాంగము వెంటనే మనకు సబ్ కలెక్టర్ గారు ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం నందు ఉన్నటువంటి ఒక 4 రూములను ప్రత్యేకంగా గుర్తించి వాటిలో పరిపాలనా సౌలభ్యం కోసం కొత్తగా ఈ 4 రూములను ఆదోని 2 కార్యాలయానికి కేటాయించడం జరిగింది. దీంట్లో దాదాపుగా 9 మంది పోస్టులు ఉన్నాయన్నమాట, తహసీల్దార్ నుంచి మనకు అటెండర్ వరకు వాటన్నిటి పోస్టులు శాంక్షన్ చేస్తూ పెట్టినారు. అయితే ప్రస్తుతానికి ఇమ్మీడియట్గా మనకు వాళ్ళందరినీ గుర్తించడానికి కొంత టైం పడుతుంది కాబట్టి మ్యాన్ పవర్ను ప్రస్తుతం ఉన్న స్టాఫ్నే దాదాపుగా ఇక్కడ ఉన్న కార్యాలయ సిబ్బందినే తహసీల్దార్ను, డిప్యూటీ తహసీల్దార్ను, మండల సర్వేయర్ను అందరినీ కూడా ఎఫ్ఏసి అంటే ఫుల్ అడిషనల్ ఛార్జ్ అదనపు బాధ్యతలు రెండో మండలానికి కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళనే పెట్టేసి ఇక్కడ కార్యాలయ ఓపెనింగ్కు వెంటనే చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అందువల్ల మేము ఆదోని 2 మండలాన్ని ఈరోజు ప్రారంభిస్తూ మనకు గౌరవనీయులు మంత్రి గారికి అయితేనేమి, ఎంపీ గారికి అయితేనేమి, ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలకు అయితేనేమి అందరికీ ప్రోటోకాల్ పరంగా తెలపడం జరిగింది. వారు కొంచెము స్థానికంగా లేకపోవడం వల్ల వారి తరపున వచ్చిన రిప్రజెంటేటివ్స్తో ఈరోజు ఇక్కడ కార్యాలయం ఓపెనింగ్ అనేది చేసుకున్నాము. ఇది ప్రజలకు కొంచెం డెఫినెట్గా మెరుగైన సేవలు అందించడానికి ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే రెండు మండలాలు ఏర్పడినప్పుడు స్టాఫ్ వేరే ఉంటుంది, వర్క్ వేరే ఉంటుంది, లాగిన్స్, ఐడీస్, విఆర్ఓలు ఎవరి వర్క్ వాళ్ళకు డివైడ్ అవుతుంది కాబట్టి కొంచెం పరిపాలనా సౌలభ్యత ఉంటుందని, ఇంకా మరింత వేగంగా సమర్థవంతంగా పనులు చేయడానికి బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. నా పేరు శేష్పని, ఇక్కడ తహసీల్దారు. ధన్యవాదాలు.
సార్, ప్రస్తుతానికి రెండో మండలానికి ఎవరు సార్ ఇప్పుడు తహసీల్దార్ అదనపు ఛార్జీలు మీరే సార్?
రెండవ మండలానికి అయితే అదనపు తహసీల్దార్గా ఆదోని తహసీల్దార్గా ఉన్నటువంటి ఏ శేష్పని అని నేనే ప్రస్తుతానికి ఆదోని 2 మండలం తహసీల్దార్గా ఉన్నాను.